హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మందమర్రికి ప్రయాణమై బయలుదేరుతా ఉన్నాము.
ఎందుకంటే దావతులు దావతులు దావతులు, ఈ దావతులు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి మా ఫ్యామిలీలో ఎప్పటికీ. ఆ దావతులో భాగంగా ఈరోజు వచ్చేసి పెద్ద బావకి మొన్న ఒకసారి ఆరోగ్యం బాగాలేకుండే, అయితే మొక్కు మా పెద్దత్తమ్మ మొక్కిందట. ఏం మొక్కు అంటే సమ్మక్కం చేస్తామని. సమ్మక్క 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, అందుకని చెప్పి సమ్మక్కం చేస్తాం. అంటే సమ్మక్కను ఉట్టియా కాదు యాటతో చేస్తామని మొక్కిందట. ఆ యాట కూర ఉట్టియా వేసేస్తా అని చెప్పి మేము తినడానికి పోతాం. అంటే దేవుని మొక్కినట్టు ఉంటుంది, ఇక మేము కూడా తిన్నట్టు ఉంటుంది అని చెప్పి పోతాం అనమాట దావత్ కోసం.
ఆ పిలుసుడు ఎట్లుంటదంటే ఒక 15-20 రోజుల ముందే బుచ్చన్న గిట్ల సమ్మక్క గేత్తానం, నువ్వు రావాలి, లీవులు పెట్టుకోవాలి అని పెదనాన్న ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఎప్పుడు వీలవుతుంది అని బాగా చెప్తా ఉంటాడు. గిట్ల వీలైతలేదు మామ, గిట్ల అవుతుందంటే, అబ్బా బుచ్చి నువ్వు రాకపోతే ఎట్లా రా, మేము మంచిగా మాకు పనే తెలియదు, నువ్వు నవ్విస్తా అంటే ఆడుతూ పాడుతూ సరదా గడిచిపోతుంది, నువ్వు రావాలి ఖచ్చితంగా, ఎట్లా నువ్వు వీలు చేసుకో అని పెదనాన్న ఫోన్ చేసి ముందే బుక్ చేసుకుంటాడా. తర్వాత మెల్లగా శ్రీకాంత్ అన్నయ్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, బావా రావాలి బావా కళ్ళు చెప్పినాం అది దాని శ్రీకాంత్ అన్నయ్య ఫోన్ చేస్తుంది. తర్వాత చిన్న బావ మధ్య ప్రశాంత్ నుంచి ఫోన్ వస్తుంది, బావా రావాలి బావా, బావా రావాలని. ఇంతమంది ఇన్ని విధాలుగా ఫోన్ చేసిన తర్వాత మా పెద్దమ్మ నాకు ఫోన్ చేస్తుంది, వర్షిగాడు ఏం చేస్తున్నారు, అన్ని రెడీలో పెట్టు, బుచ్చన్నకి ఎప్పుడు వీలైతే అప్పుడు కార్లు ఎక్కువ అని మా పెద్దమ్మ. గింతమందికి ఇట్లా ఫోన్ చేసి బతిలాడుతూ ఉంటారు. మాకన్నా ఎవరెక్కువ, మీకన్నా మాకు ఎవరెక్కువ ఉన్నారు, అందరం ఉండాలి, అందరం కూడా అందరం మంచిగా దావత్ చేసుకోవాలని ఇట్లా పిలుస్తూ ఉంటారు. అక్కడి నుంచి అట్లా ఫోన్లు వస్తా ఉంటే మర్యాద మర్యాద అనిపిస్తుంది నాకైతే. ఎప్పటికీ అంత మర్యాద చేసి అట్లా పిలుస్తూ ఉంటారు అనమాట. అందరు కూడుంటేనే అంత బంధుబలగం వచ్చి తిని సంబరంగా అదంతా జరుగుతూనే కదా మంచిగా అనిపిస్తుంది, ఎవరికైనా తృప్తి అనిపిస్తుంది. అట్లా ముందుగానే ఫోన్ చేసి గట్లా రమ్మంటా ఉంటారు అనమాట. ఈ రోజు ఇట్లా వీలు చేసుకున్నాము, అక్కడికి పోవడానికి వీలు చేసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే మా ఫంక్షన్లలో మా దావత్లలో ఏదైనా కళ్ళు ముఖ్యం అనమాట. ఇక్కడ వచ్చేసి మారేడుగొండలో ఇప్పుడు ఆగినాం అనమాట కళ్ళు కోసం. అంటే చుట్టాలకు బంధుబలగాలకి ఎట్లా చెప్తారో కళ్ళు వాళ్ళకి కూడా అట్లా చెప్తా ఉంటారు అనమాట.
పెద్దపల్లి జిల్లా మారేడుగొండలో ఉంటాడు రామన్న. మన కళ్ళు పోస్తారనమాట. అందుకని చెప్పి ఇక్కడ నుంచే కళ్ళు ఎప్పటికీ తీసుకెళ్తాం. ఇక్కడ రాచపల్లి కన్నా ఎక్కువ శాతం ఇక్కడ నుండే తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. రాచపల్లిలో కళ్ళు ఉంటుంది అయినా కానీ నమ్మకస్తుడు అని చెప్పి, నమ్మకస్తుడు మంచి మంచి మనిషి అని చెప్పి ఇక్కడ నుండి తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. ఎప్పుడైనా కళ్ళు
10 లీటర్ల కళ్ళు ఆర్డర్ ముందే చేయడం జరిగింది. తను కూడా మొత్తం ఈ రోజు ఎవ్వరికి పోయకుండా మా కోసమే కళ్ళు మొత్తం రెడీ చేసి పెట్టారు అనమాట. అంటే బాబాయ్ వాళ్ళు ముందే చెప్పు ఉంచిండ్రు. ఇప్పుడు ఆ కళ్ళు తీసుకొని మేము అక్కడికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పెద్ద మామయ్య, చిన్న మామయ్య, ఆడపడుచులు ఇద్దరు ఆల్రెడీ ఏరిర్రు. ఎందుకంటే ఆడపడుచులు ఏంది ఏం జరగదు కదా, ఇల్లు ముగ్గు పోయాలన్నా దర్వాజాలు లేపాలన్నా ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి.
ఏ పనులైనా వాళ్ళు ముందే ఉంటారు, ముందే పోతారు. ఇక అవగారు అంటే వీళ్ళు డబ్బా దబ్బరుకుతారు.
కదా బ్యాగ్ చదివి పట్టుకుంటారు ఎప్పుడు వేలు.
అంటే అట్లా అవగారి తరపున పిలుపు కదా, అంటే పెద్ద మామ చిన్న మామ ఎవరు పిలిచినా అవగారి తరపున పిలుపు అన్నట్టుగా టకాటకా పోతూనే ఉంటారు అనమాట.
చిన్న
పోవాలి పోవాలి.
చిన్న నువ్వు ఎప్పుడైనా రావాలి, నాకు సంబంధం లేదని మా అత్తమ్మ పోయి అక్కడ ఏరింది. మరి ఏమేమి పనులు చేసారు ఏందనేది కూడా కనుక్కుందాము. ఇప్పుడు కళ్ళు తీసుకొని వెళ్ళిపోదాం. ఇక పదండి, ఈరోజు ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం.
పొద్దు పొద్దుట కళ్ళు సూపర్ ఉంటుంది, అందుకని చెప్పేసి టేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. చిన్న మామయ్య తాగుతూ ఉన్నాడు, మామయ్య బావ రెడీలు ఉన్నారనమాట ఇది పట్టుకొని.
ఇక రావణ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కళ్ళు తాగుతాం అన్నట్టు
మంచిగా ఉంటుంది కదా బావ, అంటే ఇప్పుడు స్వచ్ఛమైనది అది ఫస్ట్ కదా, అందుకని చెప్పేసి పుల్లగా కాకుండా మస్తు ఫీలింగ్ బాగుంటుంది ఫస్ట్ ఫస్ట్ తాగితే.
మంచిగా ఉంటుంది. అవును,
మా ఆయన చాలా చెప్పాడు ఎప్పుడైనా, పొద్దు పొద్దులే కదా మస్తు ఉంటుంది.
ఎప్పుడు అయినా పొద్దుగాల తాగాలి. పొద్దుగాల తాగితేనే
బావ ఎట్లుంది బావ? బావ గ్లాసుల్లో పోసుకోవడానికి ఇట్లా తాగడానికి ఏంటి డిఫరెన్స్?
సూపర్ ఉంది. ఇట్లా గ్లాసులలో పోతే లెక్క ప్రకారం తాగుతాం, ఇట్లా పోతే ఎంతైనా ఇష్టం వచ్చినట్టు తాగొచ్చు అన్నట్టు.
అట్లా బాగా అనిపిస్తుందా, ఇట్లా బాగా అనిపిస్తుందా?
ఇట్నే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం అందరు ఇట్లా కొంచెం ఎక్కువ తాగుతా కదా నేను. అట్లయితే లెక్క ప్రకారం పోతారు, రెండే గ్లాసులు వస్తాయి అట్లయితే నాకు.
కళ్ళల్లో మంచిగా రాకలు కట్టు.
అవును,
మంచిగా రాకలతోటే మంచిగా ఉంటది, కళ్ళు కూడా రుచి వస్తుంది. ఈ రాకతో రుచి వస్తుంది.
అది కూడా రుచి అనిపిస్తుంది, ఇట్లా పీల్చుకొని తాగితే మస్తు అనిపిస్తుంది, ఆ ఫీలింగే వేరు, మంచి అనిపిస్తుంది.
అదే మన ఇంటికాడ తాగితే ఇట్లా అనిపించదు.
అమ్మో అమ్మో, ఇంతగానో చెప్తే నాకు కూడా తాగబుద్ధి అవుతుంది, నేను కూడా కొంచెం టేస్ట్ చేస్తా.
వర్షి తాగబోతాని ఇక ఒకటే తాగుడు, మొత్తం బాటిల్ మొత్తం కథం చేస్తుంది కావచ్చు నాకు తెలిసి. ఆగు వర్షి తాగు, ఎట్లుంది?
సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. ఫ్రెష్ కళ్ళు, అది టేస్ట్ తెలుస్తా ఉన్నది. ఏ స్ప్రైట్, మాజా, థమ్స్అప్ అసలు ఏది పని చేయదు. మస్తు ఉంది, మంచిగా ఉంది, ఇంకా తాగబుద్ధి అవుతుంది.
అయ్యో
కన్నయ్యకైతే ఎప్పటి నుంచో ఇష్టము, మా ఆయనతో పోయి పోయి కన్నయ్య కూడా ఎప్పటికీ పడతా ఉంటాడు, ఇట్లా తాగడం కూడా అలవాటు. అందరు ఆశ్చర్యపోతా ఉంటారు అనమాట, అమ్మో చిన్నోడే ఇట్లా పడతాడని.
చాలా
డ్రెస్ మీద చాలా అంటలేదు కదా మొత్తానికి.
మొత్తం
మీరు ఒకసారి
చాలు చాలు చాలు, పరిగడుపున కదా. ఎట్లుంది?
నాకు చాలు దమ్మున ఎందుకైనా మంచిది.
మమ్మల్ని ఈరోజే రెండు పళ్ళు పోయినాయి, తొర్రి పళ్ళ తొండయింది.
కానీ డాడీ.
ఇక్కడ ఇప్పుడే పొద్దుగాల.
తాగేకాడికి తాగి ఇక పట్టుకొని పోతా ఉన్నాము. బాబాయ్ వాళ్ళు ఎప్పుడో బుక్ చేసిర్రు ఈ కళ్ళు, ఇంకా ఇవి పట్టుకొని పోతాము, అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు ఈ కళ్ళు కోసం.
ఉంటే కళ్ళు పోతుంది.
కళ్ళు పోతుంది మళ్ళీ కార్లంతా వాసన వస్తాయి.
గదే కదా.
మేము ఇంకో కళ్ళు దగ్గర ఆగినాము, ఇంకో రెండు బాటిల్ తీసుకుపోతా ఉన్నాం. ఎందుకంటే ఆ రామన్న పోసిన కళ్ళు మేము అప్పుడే కూడా చేసినాం కాబట్టి అక్కడ మళ్ళీ దావట్లేదు ఏం కళ్ళు తక్కువ పడద్దు, ఎక్కువ తక్కువ ఉండాలని చెప్పేసి ఇంకో రెండు బాటిల్ తీసుకుంటా ఉన్నాం. పెద్దపల్లిలో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాము, టిఫిన్ చేసి వెళ్దామని చెప్పేసి. బావ వడ, చిన్న మామయ్య ఇడ్లీ, మిల్కి దోశ, కన్నయ్య వెయిట్ చేస్తాను.
బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఆగినాము. మేము జమ్మికుంట నుంచి ముల్కనూరు రైస్ తీసుకొచ్చినాము. మా ఇంటి దగ్గర ఒకసారి తిన్నప్పుడు ఈ రైస్ బాగా నచ్చినాయట, ఇక్కడ దొరుకుతలేవని చెప్పేసి జమ్మికుంట నుంచి తీసుకొచ్చినాము అనమాట. 60 కిలోలు తీసుకొచ్చినాము, ఒక రైస్ బ్యాగ్ 30 కిలోలు. ఇంకా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర వేస్తూ ఉన్నాం. బాబాయ్ వాళ్ళు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారు. మేము వచ్చేసినాము. పొద్దుటెప్పుడో 7 గంటలకు బయలుదేరితే మేము వచ్చేసరికి ఇప్పుడు పావుతక్కువ 12 అవుతా ఉన్నది.
ఆయన
హాయ్ ప్రశాంత్, మొత్తం తరాజు పట్టుకొని ఉన్నాడు ప్రశాంత్. ఎందుకు పెద్దనాన్న? హాయ్ బాబాయ్. బాబాయ్ మొత్తం తాగిన మటన్తో దర్శనం ఇచ్చిర్రు. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తమ్మ ఉన్నది. అత్తమ్మ ముందుగా వచ్చి ఏమేం పనులు చేసిర్రు చెప్పాలి ఇప్పుడు.
డాక్టర్
అన్ని పనులు చేసిర్రా?
రాసిచ్చిండు.
ఇక్కడ దాకా మేకలు కూడా కోపించిన అది కడిగిస్తాను చూడు.
మంచినీళ్ళు డాక్టర్ రాసిచ్చిండు.
ప్రశాంత్ అడుగుతలేడు, అత్తమ్మ అడిగిస్తాంది.
నేను కడుగు, అన్నీ కడుగుతుంది.
ఛాయ లేదురా, డాక్టర్ రాసిచ్చిన.
హాయ్, బాగున్నారు బావా? పెదనాన్న, బాబాయి, ప్రశాంత్ నైట్ పాయింట్లు వేసుకొని దబ్బున రక్తం చిత్తుతుందని నైట్ పాయింట్లు వేసుకొని మరీ పని చేస్తారు. నువ్వేంది బావా, నీ కిల్లర్ పాయింట్ ఖరాబ్ అవుతుందన్నా అట్లా నిలబడి చూస్తాను.
అట్లాని కాదు, అయితే నాకు ఏమైనా కళ్ళు పోతారు కావచ్చు అని గిలాసులు పట్టుకొని తిరుగుతాను.
కళ్ళు నీకు పోయాలా బావా? కళ్ళు నీకు పోయాలా?
అంటే పోయాదా?
నువ్వు తీసుకొచ్చిన కళ్ళు నీకే పోయాలా?
అట్లా కాదు, నేను అంటే మామ కదా తెమ్మన్నా, అయితే నాకు ఇంకా వస్తారేమో అని చెప్పి ఎతుకుతానా చూస్తానా ఆగుతానా.
అయ్యయ్యో, అగో రెడీగా ఉన్నాడు అన్నయ్య నీకోసం.
నేను ఎప్పుడన్నా పర్మిషన్ నేను తాగినా?
అబ్బో బాబాయ్ వింటాను మనము. అమ్మ నేను ఎక్కడ లేకుండా నా పర్మిషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది కొత్తగా. అయితే ఇక ఎప్పుడు మేము మేకని కోసిన.
అగో నాకేమో ఇదివరకు ఒక్క బొట్టు కళ్ళు పోయలే, అల్లుడు తాగి తాగి ఒక గిలాస వారేసిండు.
హాయ్ హాయ్ నరేష్ హాయ్. కొత్త అల్లుడు ఇంకా మొత్తం మర్యాదలు అందుకుంటా.
కొత్తలుడు పాత పడ్డాడు, అయినా తాగుడు ఆపుతలేడు.
కొత్త అల్లుడు పాత.
కొత్తలుడు ఎప్పుడో పాత పడ్డాడు. ఇగో
ఎప్పుడు వచ్చారు నరేష్ హైదరాబాద్ నుంచి? ఎప్పుడు వచ్చారు?
నేను ఇప్పుడే వచ్చిన, నవ్వే నిన్న వచ్చారు భాగ్యనగర్కి.
ఓహో, నవ్య నిన్ననే వచ్చింది.
నేను ఇప్పుడు తెలంగాణ వచ్చిన.
ఓహో, పొద్దున్నే వచ్చింది అన్నట్టు. అది
నవ్య ఎందుకంటే ఇంటి అంటే ఇది మనం అనుకున్నాం కదా ఆడపడుసు కాబట్టి పడుసులతో అందరూ నిన్ననే ముట్టిల్లు.
ఆడపడుచు ముట్టిర్రు.
అల్లుడు అంటే కొంచెం మెల్లమెల్లగా లేట్గా కొట్టిల్లు.
ఈడేదన్నా దావత్, ఈడేదన్నా దావత్ ఉందంటే ఆడపడుచులకు మనసులో పట్టది చేరే వరకు.
ఈడ వచ్చి పనులు చేస్తారంటే చేసు లేదు, అల్లుళ్ళు వచ్చి చేయాలి.
ఒక్కడే వేసిరా బావ మీరు
నరేష్ ఎందుకు ఇగో
అంత కొట్టురా బావా, అంత కొడితే మరి ఏడి?
అయ్యో కొట్టలే, కొట్టిపిస్తాను. నరేష్ కూడా కట్టబడతాడు నాలాగానే పాపం. ఎప్పుడు కూర్చోండి.
ఇగో బాబాయ్ పెద్దనాన్న ఇద్దరు కొడతా అంటే ప్రశాంత్ మాత్రం దాన్ని జోకుతూనే ఉన్నాడు అప్పటి నుంచి. అయితే మేము మేకను కోస్తే ఎన్ని కిలోలు అవుతున్నది అని ఖచ్చితంగా జోకుతాం అన్నట్టు. జోకిన తర్వాతనే వంట చేస్తాము. ఎన్ని కిలోలు అయ్యేటట్టుంది బాబాయ్?
ఎందుకంటే ఎన్ని కిలోలు ఎందుకు చూస్తారంటే అది ఎంత వచ్చిందని కాదు, ఎందుకంటే అది మసాలాలు ఎంత వేయాలి, గసాలు ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, అన్ని పద్ధతి ఉంటుంది. ఎందుకంటే జోకుతారంటే మళ్ళీ ఎందుకో జోకుతారు అనుకుంటారు. అది పద్ధతి అన్నట్టు. ఇక్కడ బాబాయ్ చూడు, ఇక్కడ బాబాయ్ ఇక్కడ పెళ్లి చేసిండు కూర్చున్నాడు, కాళ్ళ నొప్పులు వస్తాయి పెళ్లి అంటే.
అయిపోయింది నా బాధ్యత అయిపోయింది అనుకుంటాను. ఇక దివ్య పెళ్ళి అయిపోయింది.
దివేశంలో పెళ్లి చేసిండు, సపరేట్ కూర్చున్నాడు. నా బాధ్యతలన్నీ అయిపోయినాయి, ఇక మీరే కొట్టుకోవాలి, మీరేమన్నా చేసుకోవాలి అన్ని కూర్చున్నాడు.
వీడియో చూసిరా మామయ్య? వీడియో చూసిరా మన దివ్య పెళ్ళి ఎట్లా అనిపించింది? అదంతా మంచిగా జరిగింది కదా పెళ్ళి.
ఇక మంచిగానే అనిపించింది అంటే ఇక్కడ నీకు ఏమన్నా చెప్తా అంటే నువ్వు ఫీల్ అవుతావు కదా ఏమన్నా అంటే, అందుకని అట్లాంటి ఏం చెప్పాడు.
చెప్పాడు చెప్పాడు. ఇక ఇక్కడికి వచ్చేసి బాబాయ్ని అడుగుదాం. బాబాయ్ ఎన్ని కిలోలు అయ్యేటట్టుంది బాబాయ్?
ప్రస్తుతానికి ఒక 15-16 అవుతుందిరా.
15, 16. ఇట్లా ఎస్టిమేషన్స్
వీళ్ళు మటన్ కొట్టుడేమో కానీ బాటిల్ బాటిల్ ఖాళీ బాటిల్ ఎడవారేసిలు ఇవే 2-3 బాటిల్ కొడతారు. ఈ మటన్ కొట్టే పేరు లేకుంటే వాళ్ళ పెట్టినా అయిపో, మటన్ కొట్టిన వాళ్ళు పెట్టినా అయిపో. వీళ్ళు తాగుతారు కొడతారు, ఏం లాభం? ఇది అక్కడ అమ్మ చూడు, వాళ్ళ వాళ్ళ కష్టం వాళ్ళు పడతారు.
ఇద్దరు అత్తమ్మ మామయ్య ఏం చేస్తారు ఈడ? అసలు ఏం అర్థమైతలేదు.
డాడీ ఏం చేస్తారు?
వీళ్ళిద్దరికి ఏమో పని చెప్పిర్రు.
కాపుతాను, తలకాయ కాపుతాను, తలకాయ
మామయ్య ఏం చేస్తారు మామయ్య?
తలకాయ పేగులు మాపాలు బిడ్డ.
కాపుతాను.
తలకాయలు పేగులు తినుడు మీ పాలా?
కడుగుడు
కడుగుడు.
కడుగుడు, ఓహో కడుగుడు పొతం
పొతం చేసుడు మాపాలు.
ఆహా, ఎవరి పని వాళ్ళకి వచ్చింది ఇక్కడ.
చేసుడు మీ పాలు.
ఇక్కడ మనిషికి ఒక పని అప్పచెప్పిల్లు అన్నట్టు వాళ్ళు మటన్ కొడతారు, వీళ్ళు తలకాయ కాళ్ళు మంచిగా కాపి
మేము కాళ్ళు తలకాయ క్లీన్ చేయాలి.
క్లీన్ చేయాలి. మరి మీకేం బాగా ఇష్టం ఇంట్లో? తలకాయ అంటే మటన్ అంటేనే ఇష్టము,
మటన్ అంటేనే ఇష్టం కదా, తలకాయ కూడా ఇష్టమే.
తలకాయ కూడా ఇష్టమేనా? ఎప్పుడు తలకాయ పేగులు క్లీన్ చేసే పని మాత్రం అత్తమ్మకు మామయ్యకే.
గవే ఇక చిన్న చిన్నవి తింటది, మాంసం తినది. తలకాయలు కావాలంటే ఎన్ని తలకాయలు అయినా తింటది, అందుకని రోజు నా తలకాయ తింటది. ఫోన్ చేసి కొట్టముందే
బావని కొట్టలేవు ఫస్ట్, బావని కొట్టలేవు నువ్వు, నీకే దెబ్బ తాకుతుంది బావని కొడితే, ఎందుకంటే బొత్తను గట్టిగా పడతాడు. అబ్బ గంత దూరం నుంచి మర్యాదలు అమ్మమ్మకు, మర్యాద మర్యాద.
మర్యాద మర్యాద
అబ్బా అబ్బా అబ్బా.
మంచిగా ఉన్నావు అమ్మ?
చూస్తే కనిపిస్తానా కదా.
అవును, మంచిగానే ఉన్నట్టు అనిపిస్తాను. అవును, కళ్ళద్దాలు పెట్టినావు, సూప్ టాప్ తయారైనావు, కొత్త చీర కట్టినావు, అన్ని మంచిగానే కనిపిస్తాను.
మంచిగా కనిపిస్తా.
లోపల ఎన్ని ఉన్నాయని మీదకి బుర్రకాయ మంచిగానే ఉన్నది.
అంటే లోపల ఉన్న విషయం చెప్తాను ఇప్పుడే, షార్ట్ కట్ అంటే చెప్పారేసింది.
చెప్తాంది. లోపల ఆరోగ్యం బాగాలేకపోయినా మీకైతే మంచిగా కనబడుతున్నా అని చెప్తాంది.
ఇక అట్లా కూర్చో, మంచిగా రెస్ట్ తీసుకో. నువ్వు కూర్చో, నేను కూర్చుంటా. మీరు అందరితో ఒకసారి మాట్లాడి. పిన్ని ఏం చేస్తారు ఇద్దరు పిల్లలు ఇక్కడ?
బాగున్నారా? బాగున్నారా?
పిన్ని నమస్తే. పిన్ని మంచి.
నమస్తే నమస్తే. ఓ 4 రోజులైనా కనబడక.
అత్తమ్మ హాయ్. హాయ్ అత్తమ్మ.
పిన్ని కొంచెం దొడ్డనా పిన్ని?
అయ్యో
మెడిసిన్ వల్ల ఇప్పటికే తోటైందా?
నాన్నలకి ఇప్పటికే దొడ్డైనట్టు అనిపిస్తాను మంచిది. ఎందుకో
మందు గోళీలు లేక
మందులు మింగుతా ఏమన్నా అంటే ఒక నేర్సీలు ఎవరైనా దొడ్డైన అంటే కదా మందులు మింగుతాను కనుక దొడ్డైనా లేకుంటే అబ్బో నేను కట్టెపుల్ల ఈడ్చుకపోతాను కాదు అని అంటారు.
అది వాస్తవమే. గోళీలు మింగుడు వాస్తవం. గోళీలు మింగుతూ
అత్తమ్మ మరి
నిజంగానే వాళ్ళన్నా చూస్తే
బాగా తింటారనుకుంటారు, బాగా మటన్ చికెన్ తింటారనుకుంటారు.
సపరేకుండా దొడ్డవుతుంది అనుకుంటారా?
అత్తమ్మ నిన్నొచ్చి మరి ఏమేం పనులు చేసారు, నిన్నేం చేసారో చెప్పాలి.
నిన్న నైట్ ఆరా
నేను చేయాలి ఇరవై తిన్నా సపడే అన్నారు అంతే, ఏం లేదు.
తినలే
తినకూడదు చేత కాదు.
అయ్యో
చెప్పదాకా కూడా ఆగడు. భాగ్యనగరు అదే జమ్మికుంటకు వచ్చే వరకు 8:30 అయింది, వీడికి వచ్చే వరకు 11:30 అయింది.
వచ్చి సబ్దాం అనుకున్నారా?
ఇకేం చేస్తారు 11:30 ఇక్కడ చేసేదే ఉంటది. ఇక సపడే పడుకున్నారు.
కాదు, అమ్మ మమ్మలను రాండి మాట్లాడుకుంటుందాం, మీరు కూడా సాయంత్రమే రాండి అన్నది. మేము వచ్చి మా వండుకున్నాక వీళ్ళు అతురు.
ఆల్రెడీ వదిన అన్నది ఓ నిద్ర తీసింది.
ఇక లేచినాక లేచి మీరు అచ్చుతారే లేచి అత్తమ్మ లేచి తలుపులు తీసి సపడే పడుకోరు అనొచ్చు.
కాదు
అత్తమ్మ ముందుగా నమస్తే.
అగో బోళ్ళకి సరుపు రాస్తుంది.
బోళ్ళకి అంత ఎందుకు అత్తమ్మ ఇవి రాస్తాను?
అది ఏంటి సరుపు నీళ్లు రాసి పెడితే కట్టెల పైన పెడితే బూడిద చొప్పున పోతుందని మసి పడితే
అయితే తర్వాత బోళ్ళు మీద గుర్తుంది, మసి పోదు, అందుకని సరుపు రుద్ది పెడుతుంది.
అందుకని సరస్వతి పెడుతుంది. అత్తమ్మ నువ్వు నాకు నమస్తే పెట్టలే, అప్పటి నుంచి గుర్తుపట్టినా ఇంకా.
అందుకే నమస్తే. ఇగో నా చేతిలో సరుపున్నదని అవసరం.
ఇక ఇక్కడ వచ్చేసి మా పిన్ని.
అరే నానిగా మాకు ఒక ట్రైన్లో మా ఫ్యాన్స్ దొరికిర్రు.
ఓ
మీ ఫ్యాన్స్
మీ ఫ్యాన్సే మాకు దొరికిర్రు.
ఇక దిగనిత్తలేరట.
ఇక దిగనిచ్చు లేదు, ఇక వాళ్ళు ఇంటికి వస్తావా అని చూస్తారు.
అయ్యో అయ్యో ఇంకా దేవుని చెప్తా అని చెప్పాను అయితే.
చెప్పినా అందుకే ఇక మరి పిలిస్తే వద్దామా అని చూస్తారు వాళ్ళు.
అయ్యో చెప్పినావా?
నిజంగా అంటే మా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు కలిసినా మస్తు ఆత్మీయంగా పలకరించి ఇట్లా చెప్తూ ఉన్నారట. మా అత్తమ్మ వాళ్ళు కానీ మా మామయ్య వాళ్ళు కానీ, మీరు కూడా మాకు తెలుసు, మీరు పలానా MKTV వాళ్ళ అత్తమ్మ, పలానా MKTV వాళ్ళ మామయ్య అని ఇట్లా అడుగుతున్నారట. నిజంగా చాలా సంతోషం అందరు ఇట్లా పలకరియడం. ఇక్కడ వచ్చేసి మా పిన్ని దగ్గరకు వచ్చేసినాము. పిన్ని నీకు కళ్ళు అంటే బాగా ఇష్టము, మేము వచ్చేటప్పుడు కూడా అదే మాట్లాడుకున్నాం. మరి కళ్ళు అందిందా?
అందలేదు. ఇప్పుడు తాగితే గిరగిర తిరిగి సపడే పడుతుంది, ఇక్కడ పళ్ళు ఉన్నాయని తాగుతలేదు.
అయ్యో ఏది
ఎందుకంటే ఎవరికే 2-3 సార్లు తాగి సపడే ఉన్నది, ఇక అందుకనే తాగుతలేదు.
అయ్యో అయ్యో అయ్యో
అంతగానో మేము తాగం కానీ వీళ్ళే తాగమని బాగా బలవంత పెట్టి ఒకటే గ్లాస్ ఒకటే గ్లాస్.
బలవంతం చేస్తే తాగుతుంది, అంతగానే తాగది. ఒక గ్లాస్ ఎప్పుడు తాగినా ఒకటే గ్లాస్ తాగుతుంది. ఎప్పుడు అంటే ఒక రోజు తెస్తే కళ్ళు చేస్తే 10-15 గ్లాసులు అయినా ఎప్పుడు తాగినా ఒకటే గ్లాస్, 2-3 గ్లాసులు ఒకటేసారి ఎప్పుడు తాగది.
మళ్ళీ ఒక్కటి తాగదు అస్సలు, ఒక్కటి తాగున్నది. వర్ష దా కళ్ళు తాగుంది అప్పులో పడుతుంది. దా వదిన దా, వదిన దా, లావణ్య దా, నవ్య దా.
ఆహా, ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థమవుతుంది కళ్ళు తాగినప్పుడు నువ్వు ఎందుకు తిరిగి పడేదో. ఓహో, అయితే మిమ్మల్ని కూడా పెట్టేదా?
పిన్ని తాగినప్పుడల్లా నాకు కూడా వస్తుంది కాబట్టి
మీరు కూడా తిరిగి సప్పుడే పడినది అన్నట్టు. అబ్బో,
అట్లా తనొక్కతి ఎప్పుడు తాగదు. దా అక్క దా, చిన్నక్క దా, పెద్దక్క దా, నవ్య దా, అందరికి పోసి తను ఇంత తాగుతుంది అన్నట్టు.
అమ్మని చూసి ఒకటే అని అడుగుడు కదా ఇక. అమ్మని చూసి మొత్తం అవును కదా, ఎట్లా చేస్తారు గట్లా, మొదలు రాసుకుంటారా అదా ఇదా, ఓ ఇక ఫుల్ వాళ్ళకి ఇక మొత్తం ఇంటికి వద్దామా ఒకసారి చూడాలి, రియల్గా మిమ్మల్ని చూడాలి అన్న ఫీలింగ్లు ఉన్నారు.
అవునా అన్ని అడుగుతారు అలా. అవునా
మనం చేసేది రాత పుడతలు ఏం లేవా, మనకి రాత రాసే టైమే లేదా.
అవును. ఇగో ఇదన్నమా.
పిన్ని చూడండి దివ్య
కామెడీ బాగా చేస్తారు, కామెడీ బాగా చేస్తారు అని అంటే కామెడీలో ఉన్నట్టు ఉండడు, రియల్గా చూస్తే మీరు భయపడతారు అని చెప్పి.
ఇట్లా పిన్ని ఎవరి దగ్గర వచ్చినా నన్నే అడిగింది, పిన్ని నన్నే అడిగింది ఇంతవరకు. మన మామ తర్వాత పిన్ని అడిగింది, అడగలే.
ఇంతవరకు ఎవరు అడగలే.
అయితే దివ్య పెళ్లి చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయింది, ఎక్కడైనా పనులు చేస్తుంది. అదివరకు కొంచెం తక్కువ చేసేది, ఇప్పుడు కొంచెం ఎక్కువ చేస్తుంది ఇక.
అదేంది ఎక్కువ చేసుడు, అప్పుడే ఎక్కువ చేయాలి, ఇప్పుడే కొంచెం తక్కువ చేయాలి కదా.
అంటే అప్పుడు ఎవరెవరు ఆసరాయిలో పిన్నికి తెలుసు అన్నట్టు, అందుకని కొంచెం చేస్తాను ఇక.
ఆహా. కానీ నిజానికి మా ఆడవాళ్ళకి అట్లా ఖాళీగా ఉండుడు అస్సలు ఇష్టం ఉండదు. ఏదో ఒక పని ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం.
కానీ నువ్వు వీడియోనే తీసుకుని ఉంటావు కదా, ఏ పని చేయవు కదా ఎప్పుడైనా. చెప్పుడు మాత్రం చెప్పుడు, మాటలకేం తక్కువ లేదు.
అది పని కాదా? అది పని కాదా?
ఇక నా కర్తవ్యాన్ని నేను నెరవేరుస్తా ఉన్నా. ఇంకా ఏదైతే మన ఇప్పుడు మా ఫ్యామిలీలో కానీ లేకపోతే మీ జీవితంలో ఏవి మీకు మధురమైన క్షణాలు అని అంటే మా ఫ్యామిలీతో ఉన్న టైమే మధుర క్షణాలని మేము చెప్తాం. నువ్వు కూడా చెప్తావా లేకపోతే ఇంకేమైనా మధుర క్షణాలు ఉన్నాయా?
అవును, మా ఫ్యామిలీతో ఉన్న క్షణాలే మధుర క్షణాలు. కానీ ఇది ఎప్పటికీ వీడియోనే పట్టుకొని ఉంటుంది.
ఆ మధుర క్షణాలు రికార్డ్ చేయాలి కదా మరి ప్రపంచానికి చూపెట్టడానికి.
అది మాత్రం ఇక రికార్డ్ చేస్తూ ఉంటే ఇక కొన్ని ఇక నేను అన్ని చెప్పొద్దు.
అదేం లేదు, నేను కూడా కొంచెం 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 చిన్న చిన్నగా ఆసరైతా, కానీ ఆసరైందని వీడియో తీయడానికి ఎవరు ఉండరు అప్పుడు, అందుకని అది కనబడది. మా అత్తమ్మని అడిగితే చెప్తుంది. ఇప్పుడు కోడళ్ళు ఎవరైనా పని మంతులా పని చేస్తారా చేయరా అని ఎవరిని అడగాలి అంటే అత్తమ్మని అడగాలి. ఒకసారి మా చిన్న అత్తమ్మని అడుగుదాం.
ఇక ఇంట్లో మిరపకాయలు పోయినట్ట దా.
అత్తమ్మ నేను పని చేస్తానా చేయనా చెప్పత్తమ్మ?
చేస్తావురా?
చేస్తానా? అంటే ఇప్పుడు ఎప్పటికీ బాగుంటాడు.
ఏ పని చేయది, పని దొంగ పనులు అన్ని పని దొంగ, ఏ పని చేయది. ఇక ఒక్కొక్క రోజు నేనే కూర వండాలి, నేనే అన్నం వండాలి, ఇక ఎవరు చెప్పుకోవాలి, ఎక్కడ చెప్పుకోవట్లేదు.
చేస్తాది.
కూర వండుతాడు కానీ ఎవరు తినరు, కూర వండుతాడు కానీ ఎవరు
కాకుండా ఎవరు అడగబోదు.
ఏమైంది అలమ్మ?
ఏ నువ్వే ఆయనే కూర ఆయన వండుతాడట, ఏం పని చేయడట, నువ్వు పుణ్యాత్రం అయిపోయి అంటావు, లేకుంటే అడగబోదు అని.
నేనే అన్ని పనులు, ఇంట్లో పనులు అన్ని చూసుకునేసరికి నాకు అరిగోస్ అవుతుంది.
ఇగో ఇప్పుడు నేను బయట ఉన్న మాట నేను ఇంట్లోకి తీసుకోపోతాను.
లే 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 లే, ఇక్కడ.
నన్ను ఏ పని చేయనిస్తలేరు మరి, ఇక నేనేం చేసుడు?
ఏ పని చేయనీయక వర్ష వీడియోలు తీస్తాను అంతే, ఎందుకంటే ఏం పని లేక.
అదేం లేదు, మేము పని చేయాలి ఇట్లా కొంచెం సాయం కావాలని చూస్తాం, కానీ నువ్వు ఆల్రెడీ అక్కడ నీ పనులు నువ్వు చేసుకుంటావు, ఇక్కడికి వచ్చి చేయాల్సిన అవసరం లేదని మా పిన్ని మా పెద్దమ్మ అస్సలు పనులు చేయనియరు అనమాట.
చేస్తుంది పాస్ పాస్.
ఇక్కడికి వచ్చినప్పుడు సరదాగా వచ్చినా లేకపోతే ఉత్తగా వచ్చినా కూడా వాళ్ళు ఆ పనులు నా చేతికెళ్ళైనా తీసుకొని వాళ్ళే చేస్తా ఉంటారు.
దేవత నీ బాధ్యత అందరూ మంచిగా ఉండాలి.
పెద్దమ్మ నువ్వు ఎప్పుడు మొక్కినావు పెద్దమ్మ ఈ మొక్కు? అంటే పెద్దనాన్నకి ఏం ఆపద వస్తే మొక్కినావు ఇట్లా సమ్మక్క గీతనని?
ఒక చిన్న ఆపద అంటే చిన్న కురుపుల్లాగా అయితే అవి తక్కువ కావాలి అని చెప్పి మొక్కిందనమాట. అందుకని చెప్పి అవి తగ్గినాయి. ఇప్పుడు మంచిగా అంటే కొంచెం క్రిటికల్ అనిపించింది, అత్తమ్మ కొంచెం భయం అనిపించింది. ఇక నేనే చెప్తున్నాను ఎందుకంటే నాకు చెప్పుకున్నారు కాబట్టి నేను చెప్తాను అన్నట్టు.
కురుపులా కాదు, మే ఒమేగా హాస్పిటల్ ఇట్లా కంతిలాగా వచ్చింది. ఇందులో ఇప్పుడు మూడు దిక్కులు వచ్చింది కంతుల్లాగా. కంతుల్లాగా వస్తే అప్పుడు క్యాన్సల్ అని అనుకున్నాం. ఒమేగా హాస్పిటల్ క్యాన్సల్ హాస్పిటల్కే పంపారు. ఆ రిపోర్టు క్యాన్సల్ రావద్దని మొక్కిన ఎత్తు బంగారం ఇచ్చి ఆయన మేకతో చేస్తారని ఆ క్యాన్సల్ రిపోర్ట్ రావద్దని అప్పుడు మొక్కిన. మొక్కితే ఆ భగవంతుని దయ వల్ల తల్లి దయ వల్ల క్యాన్సల్ రిపోర్ట్ రాలేదు. ఇక నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఇక మొక్కుతాను ఎగిసేతనని మొక్కు.
ఇక దేవుని మొక్కుతా అంటే దగ్గరికి వస్తా అంటే ఈ వాపు ఉండే వాపు మొత్తం పోయింది. ఈ వాపు ఉంటే మొన్నదాకా ఈ వాపు ఉండే వాపు మొత్తం పోయింది.
దాకా వాపు, ఆ వాపు పోయింది అని.
ఇప్పుడు మంచిగా అయినా ఆ తల్లి చక్కటి తల్లి, ఆ తల్లికి మొక్కి ఎవరు మొక్కినా వాళ్ళకి ఆరోగ్యం విషయంలో కానీ సంపాదన కానీ
సమ్మక్క దేవతని ఇట్లా ఎక్కడ అంటే ఒక విగ్రహంలాగా ఎక్కడ చేయరు. ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఇట్లా ఒకటి పెట్టి ఇట్లా సమ్మక్క సమ్మక్క పెట్టి
అంతే. అట్లా గోడ సమ్మక్క అట్టి బండ పెట్టి దేవుడు మొక్కినట్టు, బండకు బొట్టు పెట్టి మొక్కినట్టు, గోడకు బొట్టు పెట్టి మాకు అదే నమ్మకం.
మొక్కుతారు అన్నట్టు. ఇట్లా గోడకి ఇట్లా ప్రతి ఇంట్లో
మేక 2 సార్లు జరిపించింది ఇంత పట్టుడు ఆద్యం. బుచ్చన్న వీడియో తీస్తున్నా అంతే బుచ్చన్న.
ఇంకో ఎక్కడైనా ఇట్లా ఎత్తు బెల్లం మొక్కుతా ఉంటారు కదా, ఇక సమ్మక్క సారక్క పలారములో అనగానే అందరు వచ్చి తీసుకుంటా ఉంటారు ఈ బెల్లము. ఇంకా మస్తు ఇష్టంగా తింటా ఉంటాం మేము కూడా. వంట స్టార్ట్ చేసినాము. పెదనాన్న ఇప్పుడు ఎన్ని కిలోలు వండబోతున్నాం పెదనాన్న?
5 కిలోలు
5 కిలోలు మటన్, 5 కిలోల రైసా?
5 కిలో బాగా
5 కిలోల బగారా రైస్. మా నానమ్మ దేవుణ్ణి మొక్కుడు అంటే ఇవన్నీ మొక్కులు మా నానమ్మ వల్లనే ఖచ్చితంగా అలవాటు అయి ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు దేవుని భక్తి, మొత్తం 24 గంటలలో ఒక 10 గంటలు దేవుని పూజన చేస్తూ ఉంటుంది మా నాన్నమ్మ. అట్లనే వీళ్ళ నలుగురికి దేవుని భక్తి బాగా అలవాటైంది. దేవుని భక్తి ఎట్లా అలవాటు అయిందో పనులు కూడా అట్లే అలవాటు అయినాయి. ఇక్కడ చూడండి, బయట అంటే ఎవరిని పిలవకుండా ఏమైనా దావత్లు అయితే మా పెద్దనాన్న వండుతూ ఉంటాడు. మా పెద్దనాన్న వండిన మటన్ అంటే మాకు మస్తు ఇష్టము. ఇక్కడ వచ్చేసి ఇక వీళ్ళిద్దరు అయితే అప్పటి నుంచి తలకాయ గమనిస్తూనే ఉన్నారు. అక్కడ బాబాయ్ అయితే ఆ మేక మొత్తం పొతమయ్యేదాకా మేకను కట్ చేస్తూనే ఉన్నాడు అనమాట. ఇక్కడైతే చిన్నతమ్మ కూడా మీకు ఖాళీ కనబడదు. ఈ నలుగురు పని పురుగులు అన్నట్టు వీళ్ళు ఖాళీ ఎప్పుడు కూర్చోరు. అయితే అయితే తినుడు మీద ఉండాలి, లేకపోతే పని చేసుడు మీద ఉండాలి. ఇంకా మా చిన్నత్తమ్మ చూడండి అన్ని రెడీ చేస్తా ఉందన్నమాట. అన్న దిక్కు బగారా వండుతా అంటే ఏమేమి కావాలి ఏందని. ఇప్పుడు 5 కిలోల రైస్ అయితే పావు కిలో నెయ్యి అట్లా అన్ని మళ్ళీ కరెక్ట్ కొలతలు వేస్తేనే కరెక్ట్ కుదురుతుంది కదా. అందుకని చెప్పేసి మా అత్తమ్మ అన్ని అందిస్తా ఉన్నది. ఇక్కడ పనులు ఇక్కడ జరుగుతాయి, అక్కడ పనులు అక్కడ జరుగుతాయి. మా బావ మాత్రం, మా ఆయన మాత్రం కళ్ళు గ్లాస్ పట్టుకొని కనబడతాడు.
ఈ మంట మంట కరెక్ట్గా మామ దగ్గరికి ఏమో అమ్మా అది ఏమైందమ్మా?
అబ్బా
అది చెవులు
చెవులు ఏమైంది బావా? అంటే అత్తమ్మ తెలియదా ఎన్ని మేకలు ఎన్ని తలకాయలు కోసి ఉంటుంది ఇప్పటికి? చెప్తాను.
నేను అన్ని ఎప్పుడు తిరుగుతానా? అసలు ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ ఎవరు సరిగా చేయకపోయినా అన్ని పనులు నేనే చూసుకుంటా ఎప్పుడైనా. కాకపోతే ఇవాళ 2 గిలాసులు ఎక్కువైనాయి, కొంచెం చూసుకోలేకపోయినా అని అందరికి అనిపిస్తుంది, కానీ నేను చూసుకుంటానని నాకు తెలుస్తుంది. అది పరిస్థితి. ఎప్పుడైనా ఇది పరిస్థితి.
బా ఇగో పెద్దనాన్న షాజీరా ఏమంటావు వేస్తాండు? ఎంత ఎంత ఏమంటావు బా మరి?
ఏ ఇష్టం అంటే వేయచ్చు, అరకిలా పావు కిలా ఇష్టం
ఇష్టం వచ్చింది తెలుసా?
ఇంతేమని చెప్పాలి చేయాలి.
ఇష్టమే.
ఎంతైనా వేయచ్చు.
తెలియదు, ఎన్ని ఏమంటారో తెలియదు కానీ అన్నైతే అంటాడు.
పిన్ని నాకు, పిన్ని నువ్వు
ముచ్చట
అన్ని, ఎందుకంటే ఇక్కడ అన్ని పనులు అందరం చేసుకుంటాం కాబట్టి ఇట్లా నడుస్తుంది అన్నట్టు అందరం చేస్తాం పనులు ఎవరైనా.
అబ్బా మరి నీ చేతిలో ఒక్క పని కనబడతలేదేంటి బావా?
నేను కూడా ఒకప్పుడు అంటే ఇప్పుడు కనబడతలేదు కానీ ఒకప్పుడు నేను పనులు చేసి చేసి ఉన్న రోజులు ఉండే.
మొత్తం చేసి చేసి చేతులు ఇగో ఇట్లా అరిగిపోయినాయి, అరిగి చిన్నగా అయినాయి.
అదిగినే అయితే ఇవన్నీ పనులు నేను ఒకప్పుడు ఘోరంగా చేసేది. ఆ కాలంలో నేను చేసిన రోజులు లేవు.
అంతేనా? అయ్యో అప్పుడు నేను ఉంటే అయిపో బావా, ఎంత పని అయిపోయింది. అయ్యయ్యో.
మామ దీని ఉన్నాయి అన్నీ అయ్యి తాకోటి తీస్తాడు. అయ్యో
అయితే మంట బాగైంది, మళ్ళీ పోపు అదంతా మాడద్దు.
కట్టెలు దూరం పెట్టమన్నా నేను పెట్టలే.
అయ్యో మిస్టేక్ అయిపోయాయి బావా, కట్టెలు దూరం పెట్టమన్నాడట. ఇప్పటిదాకా కట్టెలు పెద్దనాన్న కొట్టిండు కదా మరి.
కట్టెలు కొట్టుడు కాదు, కట్టెలు దూరం పెట్టమన్నా కొంచెం మంట తగ్గాలని.
ఓహో సరే సరే,
మామ దీని ఉన్నాయి అన్నీ అయ్యి అన్నీ చేస్తాడు చేస్తాడు అన్నీ చేస్తాడు చెప్పినట్టు.
నువ్వు ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చినావు కదా బావా, అందుకని
ఎన్నోసార్లు ట్రైనింగ్ ఇచ్చి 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 ఇచ్చి
ప్రాక్టీస్ అయిపోయింది.
ఇచ్చి ఇచ్చి ముసలుడండి.
ఇచ్చి ఇచ్చి మావింటిగా తెల్లవాలి, మావింటిగా నల్లబడి నా ఇంటికి తెల్లబడతాయి.
మాకంటే అల్లుడే మొత్తం ఇదైండు అట్లా.
అందుకని నేను ట్రైనింగ్ ఇచ్చి నా ఇంటికే తెల్లబడ్డాయి, మా ఇంటికి నల్లయ్యాను.
అది
మామ ఎప్పుడు పెయింట్ వేయలే, పెయింట్ రుద్దాడు అప్పుడప్పుడు పొలానికి మంది వేయడు.
పొలానికి మందు అయ్యాడు.
మాకంటే అల్లుడే ఇదైపోయిండు అట్లా.
నువ్వు ఎప్పుడైనా పెయింట్ వేసినావా?
పెయింటా అప్పుడప్పుడు వేస్తే ఎప్పుడన్నా.
ఎప్పుడన్నా
దొరికెళ్ళి అత్తమ్మ దొరికెళ్ళి.
కాదు, వీళ్ళందరూ పెయింట్ చేసినా నేనైతే
వేయది కానీ కలర్ వేస్తుంది.
నిజంగా నేను అవునవును తెల్లనే ఉన్నాయి ఇంకా ఎటుకలు. పెయింట్ అయినట్టు నాలుగు వదిలేసింది, ఎందుకంటే మొన్న మొన్న వచ్చినట్టు పెయింట్ వేసినట్టే అనిపిస్తుంది నాకు ఎందుకో.
అనిపిస్తుంది. అవును,
ఎందుకంటే పెయింట్ వేసినట్టు తెలియద్దని చెప్పి నాలుగు ఎటుకలు తెల్లగా వదిలేసింది. కొన్ని ఇప్పుడిప్పుడే వస్తానన్నట్టు.
అదే అదే 30 ఏళ్ళే ఇంకా.
ఇప్పుడే మా అమ్మకు 30 ఏళ్ళే, నాకు 35 కాకపోతే.
అవును.
కొడుకు 35 వచ్చినాయి, నాకు 30 ఏళ్ళు అంటాను, 55 వచ్చినాయి.
అగో ఇగో పని చేసుడే కాదు, అలిష్ట పడకుండా ఇగో కళ్ళుకి ఇట్లా చేతులకు అందుతుంది అన్నట్టు.
టాప్ కింద తాగుతాంది, ఎటు మాట్లాడుతుందో తెలుస్తలేదు.
అయ్యో
అమ్మా కూరలో పోసావు, తలకాయలో పోసావు కళ్ళు.
కాదే, చిన్న గ్లాస్ ఇవ్వంటే పెద్ద గ్లాస్ ఇచ్చిండే.
గద గిలాసు ఎన్ని తాగుతావేమో, ఎప్పుడు పెద్ద గిలాస్ ఇస్తారు చిన్న గిలాస్ అనుకుంటే.
ఇంకో ఇట్లా పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఈ పనులు ఎవరైనా పనులకి చెప్పచ్చు, ఏమున్నది వాళ్ళు చేసేస్తే రెడీగా ఉండి తినవచ్చు. కాకపోతే మా అంతలో మేము ఈ పనులు చేసుకొని తినడంలో ఉన్న ఆ మజా అనేది అసలు అది ఎప్పటికీ రాదు. ఎందుకంటే మనం వంట మనమే చేసుకొని ఇట్లా తినడం అదంతా మంచిగా ఉంటుంది. ఇంకో పనులు ఇట్లా అవుతా ఉన్నాయి అన్నమాట.
ఏది మర్చిపోకు, అన్ని అది.